పెన్షన్లు కూటమి ప్రభుత్వం తొలగిస్తుంది అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, తప్పుడు ప్రచారాలను ప్రజలు ఎవరూ నమ్మొద్దు అని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుంది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పెన్షన్లపై, స్త్రీ శక్తి పథకంపై వివరాలు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొజ్జ సతీష్, కొండేపూడి ప్రకాష్, సుకుమల్ల గంగాధర్, సోము సత్యబాబు, నామా దొరబాబు, కొర్రుప్రోలు సీను, సూరవరపు సుబ్బారావు, మొల్లి నాగమరిడిరాజు, పిల్లి చిన్న తదితరులు పాల్గొన్నారు.
తప్పుడు ప్రాపగండతో కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు తీసేస్తున్నారని చెప్పి ఒక విష ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. అది తప్పది. ఎంచేదంటే మీ యొక్క కార్యకర్తల, వైసీపీ కార్యకర్తలు తప్పుడు ధృవపత్రాలతో తీసుకున్న పెన్షన్లు ఏమన్నా అవే వెరిఫై చేస్తున్నారు. దివ్యాంగులు కానీ ఇవన్నీ వెరిఫికేషన్ అన్నది కరెక్ట్గా జరుగుతుంది, అందులో తేడా లేదు. అర్హులైన ప్రతి ఒక్కరింటికి కూడా ఇస్తానన్న పెన్షన్ ఏదైతే ఉందో 4,000 వస్తే వికలాంగుడికి ఏదైతే మనం ఇస్తున్నామో ఆ అమౌంట్ 14,000 15,000 ఎలా ఉన్నాయో ఆ సంబంధించిన అర్హతను బట్టి అవి వస్తాయి. అంతేగాని ఈ తప్పుడు ప్రాపగాండలు చేయడం కరెక్ట్ కాదే, విష ప్రచారం అని చెప్పి తెలియజేస్తూ అందులో భాగంగా కొన్ని వెరిఫికేషన్ అయినవి రేపిస్తూ ఉన్నారు. అంచేత దీంట్లో కూటమి సంబంధించిన పార్టీ కార్యకర్తలందరూ కూడా గ్రామాల్లో పాల్గొని డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పి ఆదేశాలు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా అన్న ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు 95లో 75 ఇచ్చారు. 14లో 1000 చేశారు. దివ్యాంగులకి 1500. 2018లో చంద్రబాబు నాయుడు గారు 2000 ఇచ్చారు. 14, 19లో 2000 ఇచ్చారు. మరి ఏదైతే 19, 24లో 1000 పెంచి 5 సంవత్సరాల్లో 250 చొప్పున డివిజన్ చేసి ఇచ్చారు. వేళ చంద్రబాబు నాయుడు గారు 4000 ఇస్తున్నారు. దీన్ని బట్టి పేదవాళ్ళ పక్షం పెద్దవాళ్ళ పక్షం ఎవరున్నారన్నది ప్రజలు అర్థం చేసుకుంటారు. అంచేత ప్రతి ఒక్కరికి వస్తే ఎవరు ఆధారపడవలసిన పని లేదు. సిస్టమేటిక్గా మీకు సదరన్ ఉంటే సదరణం, ఏ సర్టిఫికేట్ అన్నీ మెన్షన్ చేసి పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి పెన్షన్ వస్తుంది తెలియజేస్తూ, మరి స్త్రీ శక్తి పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా ప్రభుత్వానికి సంవత్సరానికి 1942 కోట్లు బడ్డీని పడతా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆర్టీసీకి పేమెంట్ చేయాలి. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే స్త్రీలని ఆర్థికంగా నిలబెట్టాలి ఆడపడుచుల్ని అని ఒక సదుద్దేశంతో ఈ స్త్రీ శక్తి పథకం ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానంటే 1942 కోట్ల రూపాయలు మరి ఈరోజు మహిళలకి ఆదా అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. దగ్గర దగ్గర 85% బస్సుల్లో మహిళలు ప్రయాణం చేయొచ్చు ఎక్కడికైనా సరే.
మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే మనం 84% బస్సుల్లో మనం ప్రయాణం చేసే అవకాశం ప్రభుత్వం కల్పించిందని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా డ్వాక్రా మహిళలకేమో వడ్డీ లేని రుణాలు, మహిళా సంఘానికి ఒక్కొక్కరికి 10 లక్షల నుంచి 25 లక్షల రుణాలు ఇచ్చి ఆ ఆడపడుచులందరినీ కూడా ఆర్థికంగా నిలబెట్టే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా అలాగే మహిళలకి ఇటు తిరుపతి వెళ్ళడానికి కానీ, సింహాచలం ఘాట్ రోడ్లో కానీ, దేవాలయాలకు కానీ వెళ్ళి ఉచిత బస్సులు అన్నిటి కానీ.